రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ప్రభుత్వము చట్టం చేస్తే, ఆ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ కొంతమంది కోర్టుకు పోయి మా నోటికాడి బుక్కను గుంజేసినటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. మీకు 5% ఉన్నటువంటి మీకు 10% ఈడబ్ల్యూఎస్ ఇస్తే మేము ఎక్కడ కూడా అడ్డుపడలే. కానీ సమాజంలో, తెలంగాణ సమాజంలో 52% ఉన్నటువంటి బీసీలకు ప్రభుత్వము 42% రిజర్వేషన్ కల్పిస్తూ ఈరోజు చట్టాన్ని చేస్తే, ఆ చట్టానికి వ్యతిరేకంగా ఈరోజు కొంతమంది మా నోటికాడి బుక్కను గుంజుకున్నటువంటి పరిస్థితి. మరి ఈరోజు సమాజంలో ఉన్నటువంటి, తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా, బీసీ ఉపకులాలు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సంక్షేమ సంఘాలన్నీ కూడా బంద్కు పిలుపునిచ్చినాయి. ఈ బంద్లో దుబ్బాక నియోజకవర్గంలో, దుబ్బాక పట్టణంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు, అట్లాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాణిజ్య వ్యాపార సంఘాలు అన్నీ కూడా మద్దతు తెలిపి ఈరోజు దుబ్బాక పట్టణం సంపూర్ణంగా బీసీలందరూ కూడా మద్దతు పలుకుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు సమాజంలో సగమైనటువంటి మేము మా హక్కునే అడుగుతా ఉన్నాం, మాకున్నటువంటి హక్కునే అడుగుతున్నాం తప్ప మీకు ఇచ్చినటువంటి దాన్ని మేము గుంజుకోవడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు మేం చేస్తున్నటువంటి పోరాటాన్ని, మేం చేస్తున్నటువంటి బంధు ద్వారానన్నా మీకు కనువిప్పు కలిగి మా హక్కును, మా 42% హక్కును మాకు కల్పించాలని చెప్పి వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి బిల్లు ఎక్కడ ఆగింది, ఎందుకు ఆగిందో కూడా తెలంగాణలో ఉన్నటువంటి సమాజం, తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు. ఈరోజు ఆర్టీసీ కార్మికులు కూడా, ఆర్టీసీ యాజమాన్యం కూడా ఈరోజు బీసీలందరూ కూడా మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు ప్రపంచంలో ఎక్కడ కూడా జరగనటువంటి బంద్ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బంద్ కొనసాగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆలోచన చేసి మా హక్కును, మాద ఏదైతే హక్కు ఉందో మా హక్కును మాకు కల్పించి 42% బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తారు.
42% రిజర్వేషన్లు ఇవ్వాలనే డిమాండ్ తోటి నేడు రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టినటువంటి బీసీ బంద్కు అద్భుతమైన స్పందన లభిస్తుంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా బీసీ వర్గాలన్నీ చైతన్యమై ఈరోజు రోడ్ల మీదకి వచ్చి మాకు న్యాయంగా రావాల్సిన డిమాండ్ అయినటువంటి 42% రిజర్వేషన్లను కల్పించాలని ముందుకు సాగుతున్నారు. అన్నింటిలో సగం ఉన్నాం మేము, సగం కంటే ఎక్కువ ఉన్నాం. మొన్నటి సర్వేలో కూడా 57% బీసీలు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వాలు రిపోర్ట్లు ఇస్తున్నప్పటికీ, అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నప్పటికీ, కోర్టుల పేరుతోటో, చట్టసభల పేరుతోటో, బిల్లుల పేరుతోటో ఈరోజు బీసీ బిల్లును కనుక తొక్కి పెట్టినట్లయితే చరిత్ర మిమ్మల్ని క్షమించదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బీసీలు కులాలుగా విడిపోయి ఉన్నారు, వీళ్ళు ఏం చేస్తారు అన్న సందర్భం నుంచి బీసీలందరూ కులాలకు అతీతంగా ఈరోజు రోడ్ల మీదకి రావడం జరిగింది, చైతన్యం కావడం జరిగింది. మాకు రావాల్సిన నోటికాడు ముద్దను ఎత్తగొట్టిన వ్యక్తుల సంగతి ఏందో, వారు వెనుక కుట్రలు పన్నుతున్న సంగతి ఏందో తెలుసుకున్నారు, చైతన్యమవుతున్నారు. కాబట్టి చట్టసభల్లో ఏ రకంగా మాకు అవకాశాలు లేవు. చట్టసభల్లో ఇంతవరకు కూడా అడుగుపెట్టనటువంటి బీసీ ఉపకులాలు ఎన్నో ఉన్నాయి. కానీ లోకల్ బాడీ ఎన్నికల్లో ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, జెడ్పీ చైర్మన్లుగా మాకు రావాల్సిన వాటానన్నా మాకు ఇవ్వండి. మా కోటా మాకు ఇస్తే ఆ కోటాలో ఒక బీసీ వ్యక్తి, ఒక పద్మశాలి బిడ్డనో, ఒక ముదిరాజ్ బిడ్డనో, ఒక గౌడ్ బిడ్డనో, ఎవరైనా సరే ఒక రజక బిడ్డనో, ఒక బీసీ బిడ్డ అక్కడ ఉంటాడు. ఒక జెడ్పీ చైర్మన్ గా ఉంటాడు, ఒక జెడ్పీటీసీగానో ఎంపీగానో ఉంటాడు. కాబట్టి మా అవకాశాలను కింది స్థాయిలో మాకు ఇవ్వమనంటే కల్పించినట్టే ఇచ్చిర్రు, ఇచ్చినట్టే ఇచ్చిర్రు, సంతోష పెట్టిర్రు. మళ్ళీ నోటికాడ ముద్దను ఎత్తగొట్టి ఈరోజు బీసీ వర్గాలను ఆందోళన చేస్తున్నారు. Now are never అంటున్నారు. ఇప్పుడు కాకపోతే బీసీ రిజర్వేషన్లు చంపేసే కుట్రలే జరుగుతున్నాయి. కాబట్టి బీసీ వర్గాలు చైతన్యమైనాయి. ఈ రోజు బంద్ తోటి ప్రారంభమైంది. ఇదే మొదటిది కాదు, ఇదే చివరిది కాదు. కాబట్టి ఇకనైనా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, రాష్ట్రంలో బాధ్యతాయుతంగా ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ బాధ్యత మీ పైన ఉంటుంది. కాబట్టి మీరు బీసీ వర్గాలకు 42% రిజర్వేషన్లతో మాత్రమే వచ్చే ఎన్నికలు జరపాలి. లేని పక్షంలో చరిత్రహీనులుగా మిగిలిపోతారు. కాబట్టి ఈ సందర్భంగా బీసీ వర్గాలందరి తరపున మేము హెచ్చరిస్తున్నాం. ఈ సందర్భంగా.
స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి బీసీ సంఘాల ఐక్యవేదిక చేసినటువంటి ఈ ఉద్యమానికి భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మద్దతునిస్తుంది. ముఖ్యంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీసీలను మోసం చేస్తా ఉంది. ఆ రోజు అధికారంలోకి వచ్చాకంటే ముందు కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద మరి బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చి పెద్ద బహిరంగ సభ పెట్టి ఈ రోజు 2 ఏళ్లు పూర్తవుతున్నా కూడా మరి దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ఏది ప్రకటించకపోవడం మనం సిగ్గుచేటు. ముఖ్యంగా ఈరోజు ఆదర బాదరగా మేము బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తూ మరి ఒక జీవో తీసుకొచ్చి దాన్ని ఆ జీవో నిరోధం తెలిసినా కూడా మరి కేవలం బీసీలను మోసం చేస్తూ ఒక కంటితుడుపు చర్యగా ఆ భవనాన్ని మరి కేంద్ర ప్రభుత్వమే నెట్టే చర్య ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తా ఉంది. ఇటువంటి చర్యలను ఈరోజు బీసీ సమాజం అంతా గమనిస్తా ఉంది. ముఖ్యంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మరి కాంగ్రెస్